నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరం పంచాయతీ అధికారుల విధి నిర్వహణలో ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో కళ్ళకట్టినట్టుగా Swachh Andhra corporation chairman K Pattabhi media ముందు ఆవిష్కరించారు. ప్రభుత్వం కొత్త కొత్త పథకాలు ఏర్పరిచి వాటిని అమలుపరచమని అధికారులకు అప్పగిస్తే ఏసీ గదుల నుండి బయటకు రాకుండా అంతా జరిగిపోయినట్లుగా అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఆడుతున్న నాటకాలు పట్టాభి బయటపెట్టారు. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా చెత్త పేరుకుపోయి ఉంది అని వాటిని వేగంగా తొలగించాలని హుకుం జారీ చేశారు. రానున్న రోజుల్లో ఆకస్మిక తనిఖీలు కూడా నిర్వహిస్తానని హెచ్చరికలు జారీ చేశారు. అధికారులు వ్యవహార శైలిపై బాధను వ్యక్తపరిచారు. వేలాది రూపాయల ప్రజాధనాన్ని జీతాలుగా మెక్కుతూ చేయవలసిన విధి నిర్వహణలో అలసత్వాన్ని ప్రదర్శిస్తున్న మైలవరం పంచాయతీ మండల డెవలప్మెంట్ అధికారులపై మండిపడ్డారు. వాటిలో కొన్ని హైలైట్స్ మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
దాన్ని నేను అప్రిషియేట్ చేస్తా, అంతేగాని మోసం చేయొద్దు ఎవరిని. ఇప్పుడు ఆ పిఆర్ఆర్టీ కమిషనరేట్లో కూర్చుని మాకు రిపోర్ట్లు అడిగితే ఇవి పంపిస్తారు, సార్ అంతా చాలా అద్భుతంగా జరుగుతుంది సార్ అని చెప్పి. స్టేట్ వైడ్ ఒక 200 పంచాయతీ లిస్ట్ పంపించారు, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దానిలో ఇది ఉంది మైలవరం. ఇదంతా ఇదే ఉంది. ఇప్పుడు 2-3 రోజు ప్రాపర్గా చేసే వ్యవహారం ఎలా ఉంటుందో అది మేము మాకు తెలుసు కదా. ఇది మేకప్ చేసి పెట్టారు నేను వస్తున్నానని. మీరు ఇయే ఆపాలి. ఎవరిని విజిట్కి వస్తున్నారంటే మొత్తం మేకప్ చేసేయటం, మా వాళ్ళు కూడా వచ్చి మాకు రిపోర్ట్లు ఇచ్చేయటం, అంత బాగుంది సార్, 4 ఫోటోలు దిగుతారు, 2 వార్తలు పేపర్లు వస్తాయి. చివరికి గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంత ఖర్చు పెట్టి ఈ పెట్టి షెడ్లు ఫంక్షనాలిటీ లేకుండా దేనికి చెప్పండి?
రోజు ప్రాపర్గా చేసే వ్యవహారం ఎలా ఉంటుందో అది మేము మాకు తెలుసు కదా. ఇది మేకప్ చేసి పెట్టారు నేను వస్తున్నానని. మీరు ఏ ఆపాలి. ఎవరిని విజిట్కి వస్తున్నారంటే మొత్తం మేకప్ చేసేయటం, మా వాళ్ళు కూడా వచ్చి మాకు రిపోర్ట్లు ఇచ్చేయటం, అంత బాగుంది సార్, 4 ఫోటోలు దిగుతారు, 2 వార్తలు పేపర్లు వస్తాయి. చివరికి గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. కమిషనరేట్లో కూర్చుని మాకు రిపోర్ట్లు అడిగితే ఇవి పంపిస్తారు, సార్ అంతా చాలా అద్భుతంగా జరుగుతుంది సార్ అని చెప్పి. స్టేట్ వైడ్ ఒక 200 పంచాయతీ లిస్ట్ పంపించారు, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దానిలో ఇది ఉంది మైలవరం. ఇదంతా మనం మోసం చేసిన కార్యక్రమం ఆపుదామని చెప్పాము. ఏమి లేకపోయినా ఉన్నట్టు మనం సంపద సృష్టి కేంద్రాలను బోర్డులు పెట్టి అక్కడ ఏదో జరుగుతున్నట్టు మనల్ని మనం మోసం చేసుకోవద్దు, ప్రజలను మోసం చేయొద్దు. అందుకని 90% ఫంక్షనాలిటీలో లేవు. ఇప్పుడు వాటన్నింటినీ కూడా మళ్ళీ ఫంక్షనాలిటీలో తీసుకురావడమే కాకుండా మండల్ యాజ్ ఎ యూనిట్ తీసుకుని చేద్దామన్న ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న గ్రామాల్లో ఈ షెడ్లో అన్ని చిన్న స్థాయిలో చేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. సో సిటీస్లో ఏ రకంగా అయితే ప్రతి డివిజన్ నుంచి తీసుకొచ్చి ఒక చోటకి తీసుకొచ్చి ప్రాసెస్ చేస్తాం, అలా విధంగా మండలంలో ఉన్నటువంటి ఈ డ్రై వేస్ట్ ఇవన్నీ కూడా ఒక ప్రాసెసింగ్ సెంటర్ దగ్గర తీసుకొచ్చినట్టయితే మానిటరింగ్ కూడా ఈజీ అవుతుంది. మెకనైజ్ సిస్టమ్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు 200 కిలోలు 300 కిలోలకి మెషినరీ మనం పెట్టలేము. అదే ఒక 10 టన్నులు వచ్చింది అనుకోండి, దానికి మనకి మెకనైజ్డ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఎక్స్ప్లోర్ చేసి ఒక ప్రాజెక్ట్ రూపొందిస్తూ ఉన్నాం. సో ఇవన్నీ ఒక 4-5 నెలల్లో మొత్తం సెట్. అంటే నేను కొన్ని పంచాయతీలు అబ్జర్వ్ చేసింది, ఇప్పుడు అవసరమైతే మీ జేబుల్లో నుంచి కట్టేసి 900 400 ఏదో జరుగుతున్నట్టు రాసేస్తున్నారు. ఇక్కడ కూడా దానికి భిన్నంగా ఏం లేదు. అర్థమైందా? ఏదో సంపద సృష్టించాలి, మనం ఏదో ప్రూవ్ చేసుకోవాలన్నట్టు ఏదో రాసేయటాలు ఇవన్నీ మానేసేయండి. ఈరోజు మైలవరం గౌరవ శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి సలహా మేరకు మైలవరం పంచాయతీ పరిధిలో చెత్త నిర్వహణ ఏ విధంగా జరుగుతుందో పరిశీలించడానికి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి SWPC shed, solid waste processing సెంటర్కి సంబంధించినటువంటి ఈ ఫెసిలిటీ అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. ప్రతి ఇంటి నుంచి ఏ రకంగా చెత్తను సేకరిస్తూ ఉన్నారు, దానిని విడదీసి తడి చెత్త పొడి చెత్త కింద విడదీసి ఏ రకంగా మరి కంపోస్ట్ కానీ డ్రై వేస్ట్ నుంచి వచ్చేటటువంటి రీసైకిలబుల్స్ ఇవన్నీ ఏ రకంగా వాటిని సెపరేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా మెరుగ్గా ఏ విధంగా చేయాలి అన్న దానిపైన ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి సూచనలు ఇవ్వటం జరిగింది.
ఈ రోజున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పెద్దపీట వేస్తూ ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా ప్రకటించి రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం కూడా దానిలో పాలు పంచుకునే విధంగా, ఇది ఒక ప్రజా ఉద్యమంగా దాన్ని రూపాంతరం చెందే విధంగా కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. మరి దేశ స్థాయిలో స్వచ్ఛ భారత్, రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర, మరి ఈ కార్యక్రమాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్స్గా ఉండి పెద్ద ఎత్తున నిధులు కూడా కేటాయించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం, మన బడ్జెట్లో దాదాపు 800 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్లో కూడా దీన్ని కేటాయించడం జరిగింది. అంతేకాకుండా విజన్ 2047 డాక్యుమెంట్లో కూడా స్వచ్ఛాంధ్రకి ఉన్నటువంటి 10 గైడింగ్ ప్రిన్సిపల్స్లో స్వచ్ఛాంధ్రకు కూడా స్థానం కేటాయించి స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తయారు చేయాలి. తద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవటమే కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. ఎప్పుడైతే శానిటేషన్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటాయో ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి అన్న ఆలోచనతో ఇవన్నీ కూడా చేస్తున్నారు. మైలవరం నియోజకవర్గానికి కూడా మరి దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కావాల్సినటువంటివన్నీ కూడా సమకూర్చి మరి గౌరవ శాసనసభ్యులు ఇప్పటికే 2-3 సార్లు నాతో మాట్లాడారు, వచ్చి ఒకసారి పరిశీలించమని చెప్పి అన్ని రకాలుగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మైలవరం నియోజకవర్గానికి కావాల్సినటువంటి పరికరాలు కానీ ఇతరత్ర ఎటువంటి సహకారం కావాలన్నా కూడా అందిస్తుంది. మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో నాతో పాటు పార్టీ సీనియర్ నాయకులు విజయబాబు గారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ 1కి 2 సార్లు విజయవాడ పార్లమెంటు పరిధిలో ఎన్టీఆర్ జిల్లాలో విస్తృతంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు జరిగే విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పాటుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులు కూడా ఒకటే సూచనిస్తున్నాం, మీరు చేసే పనిని నిజాయితీగా చేయండి. అది డేటా కలెక్షన్ కానీ సెగ్రిగేషన్ సంబంధించి కానీ జెన్యూనిటీ ఉండాలి. దాని ద్వారానే మేము భవిష్యత్తులో ఏదైనా పెద్ద ఎత్తున ఇంకా ప్రాజెక్ట్స్ డిజైన్ చేయాలన్నా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వారికి కూడా అటువంటి సూచన చేయడం జరిగింది.